రోజు రోజుకి, ఎందుకంటే నా దగ్గర రూరల్ ఏరియాస్లో రాత్రులు రాత్రులు కార్లు ఆపేసి, బస్సులు ఆపేసి, లేదనుకుంటే ఎవరైనా ఏదైనా ఇసుక వెళ్తాను ఇసుకని ఆపేసి, ఓకే చేసుకోండి, మార్నింగ్ చేసుకోండి, పోనీ అందరూ మినిమం క్వాలిఫికేషన్ పెట్టండి సార్. నేను దయచేసి ఒక ప్రజాప్రతినిధిగా కాదు, ఒక సిటిజన్గా అడుగుతున్నాను. ఇంతమంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఫోరంలో ఒక జిల్లా యూనిట్గా తీసుకుంటారో, స్టేట్ యూనిట్గా తీసుకుంటారో, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా చెప్తున్నాను, ఒక మినిమం క్వాలిఫికేషన్ పెట్టండి. మేము చెప్పేది వక్రీకరించి రాయకుండా ఉండేటట్టు చదువు సరిపోద్ది. వాళ్ళు 10th class చదవటం వల్ల మేము మాట్లాడేది కూడా వక్రీకరించి రాస్తున్నారు జనాలు. మార్నింగ్ రూరల్ ఏరియాస్లో మార్నింగ్ 5 o'clock లేచి ఫస్ట్ టీ తీసుకొని చదివేది పేపరే. సో ముందు ఆ రాంగ్ మెసేజ్ వెళ్ళకుండా చూడవలసిందిగా మరొకసారి, అంటే మంచి ఈ వేదిక అనుకున్నాను, దయచేసి ఎవరినైనా ఇబ్బంది పెట్టున్నా బాధ పెట్టున్నా క్షమించండి. ఈ ప్రక్షాళన స్టార్ట్ చేయాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.